యాతాటి రమేష్ బాబన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి. యాతాటి రమేష్ బాబన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, నిరుపేదల పెన్నిది, అన్నా అంటే నేనున్నానంటూ అను నిత్యం పేద ప్రజలకు అండగా నిలిచే వ్యక్తి మన యాతాటి రమేష్ బాబన్న. విద్యావంతుడు, గుణవంతుడు, పేద ప్రజల గుండె ధైర్యమై నిలిచినటువంటి మన యాతాటి రమేష్ బాబన్న సత్యవేడు నియోజకవర్గం స్వతంత్ర అభ్యర్థిగా మన ముందుకు వస్తున్న యాతాటి రమేష్ బాబన్న గారి గన్న కిసాన్ చెరుకు రైతు గుర్తుపైన మీ యొక్క అమూల్యమైన ఓటును వేసి అత్యధిక మెజార్టీతోటి గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాం. గన్న కిసాన్ చెరుకు రైతు గుర్తుకే మన ఓటు. గన్న కిసాన్ చెరుకు రైతు గుర్తుకే మన ఓటు. గన్న కిసాన్ గుర్తుకే మన ఓటు. గన్న కిసాన్ గుర్తుకే మన ఓటు. చెరుకు రైతు గుర్తుకే మన ఓటు. సత్యవేడు గడ్డ మీద, సత్యవేడు గడ్డ మీద, సత్యవేడు గడ్డ మీద దండే పుట్టిందో. వస్తవా తమ్ముడా, స్వతంత్ర అభ్యర్థిగా పోరుకు సై అన్నడో. వస్తవా చెల్లెలా, యాతాటి రమేష్ అన్న దండుల ముందున్నడో. వస్తవా చెల్లెలా, నా వెంట సింగములా అడుగులో అడుగేస్తావా. వస్తవా తమ్ముడా. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల అండైనడో యాతాటి రమేష్ అన్న. హక్కులకై పోరాడిన మన ఆత్మీయుడు మన రమేష్ బాబన్న. ఎల్లప్పుడూ అభివృద్ధిలో ముందడుగే వేశారు యాతాటి రమేష్ అన్న. పదవున్నాదంటే అండ నిలిచినాడు మన రమేష్ బాబన్న. పేదవాళ్ళ గుండెల్లో నిలిచి ఉన్నాడు యాతాటి రమేష్ అన్న. దిగంబరి స్నేహశీలి సమరానికి నడిచరు మన రమేష్ బాబన్న. సత్యవేడు గడ్డ మీద, సత్యవేడు గడ్డ మీద, సత్యవేడు గడ్డ మీద యుద్ధం పుట్టిందో. వస్తవా తమ్ముడా, స్వతంత్ర అభ్యర్థిగా పోరుకు సై అన్నడో. వస్తవా చెల్లెలా.
ప్రజల సంక్షేమముకై నిలిచి కొట్లాడరు యాతాటి రమేష్ అన్న. అవినీతి రహిత పాలన అందిస్తాడు మన రమేష్ బాబన్న. సిసి రోడ్లు మంచి నీటి సమస్య తీర్చేస్తాడు యాతాటి రమేష్ అన్న. నిరుద్యోగ భృతిని అందించగ కదిలెరో మన రమేష్ బాబన్న. అవినీతి అక్రమాల పైన విక్రమార్కుడు యాతాటి రమేష్ అన్న. అందరి బంధువురన్న అందుబాటులుంటాడు మన రమేష్ బాబన్న. సత్యవేడు గడ్డ యాతాటి రమేష్ బాబన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి. యాతాటి రమేష్ బాబన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, నిరుపేదల పెన్నిది, అన్నా అంటే నేనున్నానంటూ అను నిత్యం పేద ప్రజలకు అండగా నిలిచే వ్యక్తి మన యాతాటి రమేష్ బాబన్న. విద్యావంతుడు, గుణవంతుడు, పేద ప్రజల గుండె ధైర్యమై నిలిచినటువంటి మన యాతాటి రమేష్ బాబన్న సత్యవేడు నియోజకవర్గం స్వతంత్ర అభ్యర్థిగా మన ముందుకు వస్తున్న యాతాటి రమేష్ బాబన్న గారి గన్న కిసాన్ చెరుకు రైతు గుర్తుపైన మీ యొక్క అమూల్యమైన ఓటును వేసి అత్యధిక మెజార్టీతోటి గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాం. గన్న కిసాన్ చెరుకు రైతు గుర్తుకే మన ఓటు. గన్న కిసాన్ చెరుకు రైతు గుర్తుకే మన ఓటు. గన్న కిసాన్ గుర్తుకే మన ఓటు. గన్న కిసాన్ గుర్తుకే మన ఓటు. చెరుకు రైతు గుర్తుకే మన ఓటు. సత్యవేడు గడ్డ మీద, సత్యవేడు గడ్డ మీద, సత్యవేడు గడ్డ మీద దండే పుట్టిందో వస్తవా తమ్ముడా, స్వతంత్ర అభ్యర్థిగా పోరుకు సయ్యన్నడో వస్తవా చెల్లెలా, యాతాటి రమేష్ అన్న దండుల ముందున్నడో వస్తవా చెల్లెలా, నా వెంట సింగములా అడుగులో అడుగేస్తావా వస్తవా తమ్ముడా. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల అండైనడు యాతాటి రమేష్ అన్న. హక్కులకై పోరాడిన మన ఆత్మీయుడు మన రమేష్ బాబన్న. ఎల్లప్పుడూ అభివృద్ధిలో ముందడుగే వేశారు యాతాటి రమేష్ అన్న. ఆపద ఉన్నదంటే అండ నిలిచినాడు మన రమేష్ బాబన్న. పేదవాళ్ళ గుండెల్లో నిలిచి ఉన్నాడు యాతాటి రమేష్ అన్న. దిగంబరి స్నేహశీలి సమరానికి నడిచరు మన రమేష్ బాబన్న. సత్యవేడు గడ్డ మీద, సత్యవేడు గడ్డ మీద, సత్యవేడు గడ్డ మీద యుద్ధం పుట్టిందో వస్తవా తమ్ముడా, స్వతంత్ర అభ్యర్థిగా పోరుకు సయ్యన్నడో వస్తవా చెల్లెలా.
ప్రజల సంక్షేమముకై నిలిచి కొట్లాడరో యాతాటి రమేష్ అన్న. అవినీతి రహిత పాలన అందిస్తాడు రో మన రమేష్ బాబన్న. సిసి రోడ్లు, మంచి నీటి సమస్య తీర్చేస్తాడు యాతాటి రమేష్ అన్న. నిరుద్యోగ భృతిని అందించగ కదిలెరో మన రమేష్ బాబన్న. అవినీతి అక్రమాల పైన విక్రమార్కుడు యాతాటి రమేష్ అన్న. అందరి బంధువురన్న, అందుబాటులుంటాడు మన రమేష్ బాబన్న. సత్యవేడు గడ్డ యాతాటి రమేష్ బాబన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి. యాతాటి రమేష్ బాబన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, నిరుపేదల పెన్నిధి, అన్నా అంటే నేనున్నానంటూ అను నిత్యం పేద ప్రజలకు అండగా నిలిచే వ్యక్తి మన యాతాటి రమేష్ బాబన్న. విద్యావంతుడు, గుణవంతుడు, పేద ప్రజల గుండె ధైర్యమై నిలిచినటువంటి మన యాతాటి రమేష్ బాబన్న సత్యవేడు నియోజకవర్గం స్వతంత్ర అభ్యర్థిగా మన ముందుకు వస్తున్న యాతాటి రమేష్ బాబన్న గారి గన్న కిసాన్ చెరుకు రైతు గుర్తుపైన మీ యొక్క అమూల్యమైన ఓటును వేసి అత్యధిక మెజార్టీతోటి గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాం. గన్న కిసాన్ చెరుకు రైతు గుర్తుకే మన ఓటు. గన్న కిసాన్ చెరుకు రైతు గుర్తుకే మన ఓటు. గన్న కిసాన్ గుర్తుకే మన ఓటు. గన్న కిసాన్ గుర్తుకే మన ఓటు. చెరుకు రైతు గుర్తుకే మన ఓటు.
తర్వాత బ్లడ్ బ్యాంక్స్, డాక్టర్స్, మిషనరీస్ అన్ని వర్కౌట్ అన్ని మంచిగా చేస్తే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అనుకోండి, ఈ ఫెసిలిటీస్ కల్పిద్దాం, అది చేస్తాను. అది
ఇప్పుడు వరకు వచ్చిన ఎమ్మెల్యేలు ఎవరైనా చెప్పారు ఆ విధంగా? మీకు అర్థమవుతుందా? చదువుకున్న వాళ్ళకి చదువుకోవాలనే తేడా ఉందా? అర్థమైందా?
సో ఇవి అనుకుంటున్నాను.
మేమంతా కూడా దానికోసం తిరుగుతున్నాం. ఆయన కూడా మేము కూడా ఇక్కడ లోకల్ వాళ్ళమే. అర్థం చేసుకోండి.
సో నేను చదువుకున్నానమ్మా, నేను నాది బీటెక్, నాది మెకానికల్ ఇంజనీరింగ్, నేను ఎంటెక్, నేను మెషిన్ డిజైను, నాది పిహెచ్డి కూడా నాది వెల్డింగ్లో అయింది నాది. నేను తర్వాత నేను దుబాయ్, అబుదాబి అట్లా పనిచేశాను 15 సంవత్సరాలు, 16 సంవత్సరాలు. దాని తర్వాత సొంత కంపెనీస్ ఉన్నాయి నాకు, హాస్పిటల్స్ ఉన్నాయి. నా భార్య డాక్టర్, తను గైనకాలజిస్ట్, స్త్రీల వైద్య నిపుణురాలు తను. అందుకని మీకోసం చెప్పగలుగుతున్నాను నేను. హాస్పిటల్స్ వాటితో నాకు సంబంధం ఉన్నది, అంటే నేను మేనేజ్ చేస్తాను. మనకు 4 హాస్పిటల్స్ ఉన్నాయి హైదరాబాద్లో. సో ఇవి కాకుండా నా కంపెనీ, సొంత కంపెనీస్ ఉన్నాయి. సో కొంతమంది వరకు నేను నా కంపెనీస్లో ఉద్యోగాలు ఇప్పించగలుగుతాను కొంతమందికి, అంటే ఐటీఐ ఫిట్టర్ చదివిన వాళ్ళకి, తర్వాత వెల్డర్స్కి, దాని తర్వాత ఫ్యాబ్రికేటర్స్కి, ఎలక్ట్రీషియన్కి, దాని తర్వాత డిప్లొమా చదివిన వాళ్ళకి, మెకానికల్ ఇంజనీర్స్కి ఉద్యోగాలు అయితే నా దగ్గర ఉన్నాయి. అవైతే ఇప్పించగలుగుతాను నేను. నా కంపెనీ, సొంత కంపెనీస్ ఉన్నాయి కాబట్టి దానిలో ఇప్పించగలుగుతాను. బీఎస్సీ నర్సింగ్ చదివిన వాళ్ళు ఎవరైనా ఉంటే, సిస్టర్స్ కానీ లేదా డాక్టర్స్ ఉంటే మా హాస్పిటల్స్ ఉన్నాయి, అక్కడ ఉద్యోగాలు ఉంటాయి. అవి కాకుండా ఇక్కడ సొంతంగా ఇవి మనం ఇక్కడ డెవలప్ చేసుకొని ఇక్కడ ఉద్యోగాల కోసం తప్పకుండా నేను చెప్పాను కదా మీకు, శ్రీ సిటీలో కానీ, శ్రీ సిటీ కోసమే కాదు మిగతా దగ్గర కూడాను ఉద్యోగ అవకాశాలు నేను కల్పిస్తాను. నేను నిరుద్యోగాన్ని మాపుదాం.